ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ జటినే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల నాలుగవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, ఇవాళ నవమి, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా అరవై ఎనిమిది. శ్రీమద్ భగవద్గీతలో నవమోధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో పదహారవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు పారాయణము చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. పదహారవ శ్లోకం. అహం క్రతురహం యజ్ఞ స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యా మహమగ్నిరహం హంతం. ఈ పదహారవ శ్లోకానికి తాత్పర్యం: అగ్నిష్టోమాదిక అగ్నిస్తోమాదిక క్రతువు యజ్ఞం పైతృకం స్వధా ఔషధం మంత్రం ఆజ్యం అగ్ని హవిష్షు అన్నీ నేనే. ఈ పదిహేడవ శ్లోకం. పితామహస్య జగతో మాతా ధాతా పితామహ వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ పదిహేడవ శ్లోకానికి తాత్పర్యం: ఈ ప్రపంచానికి తల్లి, తండ్రి, తాత, త్రాత నేనే. కర్మ ఫలదుడిని, తెలుసుకోదగిన వాడిని, పవిత్రుడిని, ప్రణవాన్ని, ఋగ్వ యస్ యజుర్వ సామవేద త్రయాన్ని నేనే. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకం. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం మహృత్. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయ స్థానం నిధానం బీజమవ్యయం. పద్దెనిమిదవ శ్లోకానికి తాత్పర్యం: ఆశ్రయము ప్రభువు, కర్మసాక్షి, ఆధారము హితుడు, సృష్టి స్థితి లయకారకుడు, కాలాంతాన ప్రాణులకు భోగదాయకమైనది నిధి, భోగదాయక నిధి, అవినాశకారక బీజము నేనే. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పలుకులివి. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం. తస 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 తపామ్యహమహం వర్షం తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యు సజా సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్ఛాహమర్జున. పదహారు పంతొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యం: తప్పింపజేసేవాడిని, వర్షాన్ని కురిపించి నిలిపేవాడిని, అమృతం, మృత్యువు, స సదసత్తులు నేనే. ఈనాటి చివరి శ్లోకం ఇరవైవ శ్లోకం. త్రైవిద్యామాం సోమపా ఊతపాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకమశ్నంతి దివ్యాం దివి దేవభోగాం.
ఈ ఈనాటి చివరి ఇరవైవ శ్లోకానికి తాత్పర్యం: ఎవరైతే వేద వివిధ విదిత యజ్ఞకర్మల చేత నన్ను పూజించి, ఎవరైతే వేద విదిత యజ్ఞకర్మల చేత నన్ను పూజించి సోమపానం చేత పాపాలను పోగొట్టుకుని స్వర్గం కోరుతున్న స్వర్గం కోరుతున్నారో వాళ్ళు ఆ స్వర్గంలోనే దేవభోగాలను అనుభవిస్తున్నారు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. తిరిగి రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.